అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా?
ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా, దాంట్లోనే కూర్చున్నాను నేను.
పది చెప్తాను.
ఏ దేనికి?
ఫార్టీ నైన్ రాహుల్, రాహు కాదు Rahul, male twenty five, next station లో జాయిన్ అవుతున్నాడు.
అయ్య బాబాయ్, చూసారా పేర్లు కూడా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎలా రా?
నువ్వేం టెన్షన్ పడకరా, మేము ఉన్నాగా.
రా, మేము చూసుకున్నా కదా, స్టేషన్ అంతా ఖాళీగా ఉంది.
సూరిబాబు అక్కడ ఎవడో ఉన్నాడు రా.
ఓ అక్కడ ఉన్నారా?
అరే వీడి రాహుల్ అనుకుంటాను రా.
ఏడు చేయడు అదో, ఈడేం చేస్తాడు రా? ఎర్ర రాహుల్ ఫార్టీ నైన్. ఇన్సర్ట్ వేసుకుని వస్తావా? రారా.
ఏమండి, ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా?
కాదండి, విశాఖ.
ఓహో, thank you అండి.
అలాగే.
ఈ టైం గోదావరి
సూరిబాబు, I love you రా.
గోదావరి ఎప్పుడు వస్తుందండి?
ఇదేనయ్యా గోదావరి.
విశాఖ అని చెప్పారండి వాళ్ళు.
నీ మొహం వెళ్ళెక్కు.
సూరిబాబు వచ్చేస్తాడు రా.
రానిరా, వాడు ఎక్కాలి కదా, వాడిని హైదరాబాద్ దాకా ఇలాగనే ఉరికిద్దాం.
కూర్చోరా లడ్డు. ఏటో
బాగుంది కదరా.
ఎక్స్క్యూజ్ మీ, మీకు ఇంకా టీసీ భర్తీ ఇవ్వలేదా?
ఏంటా లేదా?
ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు. మీరు ఎక్కడైనా జనరల్ బోగిలో చూసుకుంటే బెటర్.
ఒరే బుజ్జిగా.
ఏంట్రా
బిల్డప్ రా, బిల్డప్.
అరే వెంకీ, నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు? ఎప్పుడు ఫస్ట్ ఏసీ లో కదా వచ్చేది?
ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం ఫుల్ రా. సీజన్ సీజన్.
ఇదేం సీజన్? ఇదేం పెళ్లిన సీజన్ కాదే.
టికెట్ టికెట్ ఏం లేదు, మీరు ఈడికి వచ్చారు, తమ్మి మంచిగా అడ్జస్ట్ అయ్యారా?
అడ్జస్ట్ అయింది వాళ్ళు కాదు మేము.
ఇదిగో టీసీ గారు, ఏసీలో ఖాళీలు లేవా?
ఏసీలేనా? ఫుల్ ఖాళీ ఉన్నది పో. అరే మందు తీసుకుని టాయిలెట్ దగ్గరకు వచ్చి.
ఏసీ ఖాళీగా ఉందంట, వెళతావా?
ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్. నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను? వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది.
You're right.
అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా? లేదే. వీళ్ళు కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా? కాదే. అంతా గ్రహ బలం. నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను. పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం. మరి మీకు శ్రావణి గారు?
నేను కూడా.
చూసారా, అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో.
ఒక్కటేగా కలిసింది.
John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham novels అంటే మీకు బాగా ఇష్టం అండి?
అవునండి, మీకు?
ప్రాణం అండి.
ఆయన నవెల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఏది?
ఒక నిమిషం అండి.
ఎక్కడికి రా?
నేనే. నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్. అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, లేకపోతే నేను నా చౌదరి గారు కూడా క్షమించరు. ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం. ఎలా?
స్వామి రారా రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ.
వచ్చేసా, కంగారు పడకండి.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
అది నీకు అనవసరం. నేను ఆడుతాను, పాడుతాను. latest start.
తెలుసా మనసా
సా సారీగా మీన్ పదని సే కమాన్ మదియో సే.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్ప నేను పిల్ల ఉన్నావు.
ఓయ్, ఏంట్రా ఏనుగా గినుగంట? నా సంగతి నీకు తెలీదు, నరికేస్తా. ఏ ఊరు మీది?
రేయ్
ఏయ్ రేయా రేయా, ఏనుగంటవా ఏనుగంటవా నన్ను ఏనుగంటవా?
వదిలేరా బాబు, వదిలేరా బాబు.
వద్దు నాన్న, వద్దు నాన్న, వీణ్ణి చంపేస్తాను.
మీరు కూర్చోండి అమ్మా. సారీ సార్.
వద్దు వద్దు నాన్న, వీణ్ణి చంప.
రేయ్, నువ్వు.